హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. So first career in general చూద్దాం, మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. నెక్స్ట్ రిలేషన్షిప్ గురించి చూద్దాం. ఓకే, మీ ప్రెజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Wow, Empress, beautiful energy under the King of Cups. So me present energy ఎలా ఉందంటే, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే మీరు వదులుకోరు. The empress, ఎప్పుడు మీ పవర్లో మీరు ఉంటారు. మీరు ఎమోషనల్లీ ఎంత వీక్గా ఉన్నా బయట వ్యక్తులకి మీరు వీక్ అని చూపించుకోరు, మీరు ఎప్పుడు స్ట్రాంగ్ అని చూపించుకుంటారు. అది మీకు ప్లస్ పాయింట్ కొన్ని సందర్భాల్లో, బట్ కొన్ని సందర్భాల్లో అది చాలా కష్టం. సో మీరు త్వరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారని చూద్దాం. First in general and career wise. Wow wow, just very very positive cards ఇక్కడ. So first Queen of Wheels, King of Wheels and Six of Wands. So first career wise చూద్దాం. ఎవరైతే చాలా హార్డ్ వర్క్ చేస్తూ చాలా రోజుల నుంచి కన్సిస్టెంట్గా గివప్ ఇవ్వకుండా కష్టపడుతూ ఉంటారో, లైక్ జాబ్ కోసం అవ్వచ్చు, కెరియర్లో గ్రోత్ కోసం అవ్వచ్చు, శాలరీ హైక్ కోసం అవ్వచ్చు, లేదా మీకు ఒక గుర్తింపు రావడం కోసం అవ్వచ్చు, మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఎవరైతే పెడుతూ వస్తున్నారో వాళ్ళు త్వరలో ఒక పెద్ద సక్సెస్ అయితే అందుకోబోతున్నారు. Because six of wands. ఈ సక్సెస్ ఎలా ఉంటుందంటే, వీడు మనవాడురా అని నలుగురిలో మీరు చెప్పుకునేంత స్టేజ్కి వెళ్తారు. ఖచ్చితంగా నేమ్, ఫేమ్, అవార్డ్స్, రివార్డ్స్ చాలా చాలా పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. మనీ ఎలాగా వస్తుంది, మనీతో పాటు ఒక రికగ్ని ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. సో ఇది చాలా చాలా గుడ్ న్యూస్. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఉంటారో కొంతమంది ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఎవరైతే వర్కింగ్ కష్టపడి వర్క్ చేస్తూ మీకు గుర్తింపు రావట్లేదు అంటారో ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా వస్తుంది. Because king of wheels and queen of wheels. మీరు ఇంకా లాజికల్గా థింక్ చేస్తారు, ఇంకా ఎలా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఎలా మనీ సేవ్ చేయాలి. సో ఇలా చాలా లాజికల్గా థింక్ చేస్తారు. బట్ బిగ్ సక్సెస్ అయితే కనిపిస్తుంది మీకు. Congratulations and claim this energy. And ten of swords, nine of wheels and the magician. So చాలామంది ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, సో మీ మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందండి. ఒకవేళ మీరు కెరియర్ పరంగా మేనిఫెస్టేషన్ చేస్తే కనుక సో గివ్ అప్ ఇవ్వద్దు, మీరు మేనిఫెస్టేషన్ కంటిన్యూ చేయండి. సో ఎవరికైనా మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, దాని గురించి డీటెయిల్గా డెప్త్గా కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మెజిషియన్, మీరు ఏదైతే ఆలోచిస్తారో దాన్ని ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేస్తారు. సో మీరు పాజిటివ్ ఆలోచిస్తున్నారో నెగిటివ్ ఆలోచిస్తున్నారో చూసుకోండి. బట్ ఫ్యూచర్లో మీరు ఏదనుకుంటే అది మేనిఫెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అండ్ నైన్ ఆఫ్ వీల్స్, ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్లీ చాలా స్టేబుల్ ఫీల్ అవుతారు. ఇది చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. Because మనం ఎప్పుడైతే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటామో నైంటీ నైన్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. Because financial stability అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా మనీ ఎందుకు మనీ ఎందుకు అంటారు, బట్ మనీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయిపోతాయి. సో మీరు వెరీ వెరీ సూన్ ఈ స్టేజ్కి అయితే చేరుకుంటారు. మీ ఓన్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. ఇప్పటి వరకు ఎవరైతే జాబ్ లేదని ఫీల్ అవుతూ ఉంటారో మీకు ఆ జాబ్ రావడం, ఆ శాలరీ అందుకున్న తర్వాత ఆ ఫీలింగ్. అండ్ ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉంటారో మీరు చాలా ఎక్కువ మనీని అయితే సంపాదిస్తారు. ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ టెన్ ఆఫ్ సోర్స్ అంటే న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ. మీ కెరియర్ వైజ్ ఖచ్చితంగా మీరు ఒక న్యూ ఎనర్జీని చూస్తారు. న్యూ హైట్స్కి వెళ్తుంది మీ కెరియర్. వావ్, ఇక్కడ ఫైనాన్షియల్లీ సక్సెస్, ఇది చాలా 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 పాజిటివ్ రీడింగ్ అండి. సో క్లైమ్ చేయండి ఎనర్జీని. And under that king of cups ఉంది ఇక్కడ, అంటే ఒక బిగ్ ఆపర్చునిటీ కూడా మీ దగ్గరికి రాబోతుంది. అండ్ మీరు మీ గురించి ఎక్కువ ఆలోచించుకోవాలి, మీ గురించి ఎనర్జీని ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోవాలి, నా లైఫ్ని ఇంకా ఎలా బెటర్ చేసుకోవాలి. సో ఇలాంటి థాట్స్ని మీరు ఇంకా ఎక్కువ పెట్టి ఆలోచిస్తూ ఉంటే మీ లైఫ్లో కెరియర్ వైజ్ మీ గ్రాఫ్ చాలా ముందుకు వెళ్తుంది. And in general in general మీరు ఇంత సక్సెస్ సాధిస్తారు కాబట్టి ఖచ్చితంగా నలుగురిలో మీకు వచ్చే గౌరవం ఇంకా పెరుగుతుంది. అండ్ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ మీరు ఎక్కడైతే ఇంక నా వల్ల ఏమీ కాదు, ఏ ఆపర్చునిటీ లేదు అనుకుంటారో అక్కడే మళ్ళీ ఇంకో ఆపర్చునిటీ వస్తుంది. అండ్ మీరు చాలా గ్రౌండెడ్ ఫీల్ అవుతారు, చాలా స్టేబుల్ ఫీల్ అవుతారు ఎనర్జెటికల్ ఎనర్జెటికల్గా. అండ్ మెజిషియన్ అంటే అగైన్ మేనిఫెస్టేషన్, మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితం. సో అగైన్ ఆలోచించేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. అండ్ ఇన్ జనరల్ కూడా చాలా పాజిటివ్ ఉంది. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ are ఎంపరర్లా ట్రీట్ చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా, ఒక స్పెషల్ ఒక స్పెషల్ పర్సన్లా ట్రీట్ చేస్తూ ఉంటారు.
సో ఇది ఇన్ జనరల్ అండ్ కెరియర్ అయితే చాలా చాలా బాగుంది. సో రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ వింటారన్న చూద్దాం. Under the deck the sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు. ఓకే, ఇక్కడ నాకు రెండు రకాల గుడ్ న్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఒకటి, ఎవరైతే మీ పర్సన్ ఆల్రెడీ చీటరో మీకు ఆ విషయం ఇప్పటి వరకు తెలియకుండా మీ పర్సన్ మేబీ మిమ్మల్ని భ్రమలో ఉంచి ఉండొచ్చు. బట్ మీకు ఆ విషయం అంటే మీ పర్సన్ ఒక చీటర్ లేదా తను మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అనే విషయం అయితే మీకు తెలుస్తుంది. ఇది కూడా ఒక రకంగా గుడ్ న్యూస్ అండి. Because మిమ్మల్ని ఒక బ్లైండ్ స్పాట్లో పెట్టి ఉంచకుండా యూనివర్స్ మీకు ఈ మెసేజ్ ఇవ్వాలని అయితే అనుకుంటుంది ఇక్కడ. Because ఇది గుడ్ న్యూసే. మేబీ మీకు కొంచెం పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉండొచ్చు, బట్ మీరు దీని నుంచి అయితే బయటకు వస్తారు. Because the sun card, because మీరు చాలా జెన్యూన్, మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చారు కాబట్టి ఇక్కడ మీరు సఫరింగ్ కనిపిస్తుంది నాకు. బట్ ఇక్కడ మీరు బయటకు వచ్చేసింది ఒక మంచి పర్సన్, ఒక మంచి రిలేషన్షిప్ నుంచి అయితే కాదు, ఒక చెడ్డ పర్సన్, ఒక చెడ్డ రిలేషన్షిప్ నుంచి. సో అది చాలా good news. And page of wheels, again మీరు మీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఉన్న నిజాన్ని యాక్సెప్ట్ చేసి రియాలిటీని what next అని ఆలోచించండి. యా, కొంచెం ఫస్ట్లో అయితే పెయిన్ఫుల్గా ఉంటుంది, గో త్రూ అవ్వాలి. బట్ వన్స్ మీరు ఆ రియాలిటీని యాక్సెప్ట్ చేసిన తర్వాత what next అన్న దాని మీద ఫోకస్ చేయగలిగితే, ప్రజెంట్ మీద ఫోకస్ చేయగలిగితే మీరు ఈ ఎనర్జీలో ఎక్కువసేపు ఉండరు. Because మీకు ఇక్కడ న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, the sun card. ఖచ్చితంగా చాలామంది ఎవరైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేను అని అనుకుంటారో ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు బయటికి వస్తారు, బట్ మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. మీరు ఎఫర్ట్స్ పెట్టగలిగితే ఖచ్చితంగా బయటకు వస్తారు. అలా లేదు ఈ పర్సనే కావాలి, ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తాను, ఈ పర్సన్ నన్ను ఎలా ట్రీట్ చేసినా పర్లేదు, నేను ఈ పర్సన్తోనే ఉంటాను అని అనుకుంటే స్టక్ ఎనర్జీ, హ్యాంగ్డ్ మ్యాన్, మీరు స్టక్ అయిపోతారు. సో మీరు ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రాలేరు, అలాగని ఉండి హ్యాపీగా ఉండలేరు. Because me person మంచివారు కాదని మీకు తెలిసిన తర్వాత ఎన్నాళ్ళు ఉండగలరు? ఇంపాసిబుల్, ఎక్కువ కాలం ఉండలేరు. And queen of swords, the Hierophant and hanged man. So ఆలోచిస్తూ అలా స్టక్ అయిపోయి ఉండే కన్నా ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు దీని నుంచి బయటకు వస్తారు ఖచ్చితంగా. Because queen of swords అంటే స్ట్రబన్గా ఉండడం, ఈవెన్ దో మీకు పెయిన్ఫుల్గా ఉన్నా మీ లైఫ్లోంచి ఆ పర్సన్ ఎలిమినేట్ చేయడం ట్రై చేయడం. అండ్ హర్ఫ్ ఏంటంటే స్పిరిచువల్ థింకింగ్, గుడులకు వెళ్ళడం, లేదా జర్నీస్ వెళ్ళడం, అంటే జర్నీ చేయడం, because travelling, because దీని నుంచి మీరు హీల్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హీల్ అయితేనే మనం నెక్స్ట్ చాప్టర్లోకి మన లైఫ్లో అడుగు పెట్టగలం. ఇక్కడ మీరు ఆ పని చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ because మీరు ఫస్ట్ త్రీ కార్డ్స్ చాలా హెవీ ఎనర్జీ ఉన్నాయి, బట్ నెక్స్ట్ త్రీ కార్డ్స్ కొంచెం better, except hanged man. So ఖచ్చితంగా మీరు చాలామంది ఎవరైతే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో రిలేషన్షిప్ వైజ్ దాని నుంచి బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అది చాలా చాలా గుడ్ న్యూస్. అండ్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా, న్యూ లవ్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది, because the knight of swords. Maybe మీకు ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, మేబీ ఇప్పటి వరకు మీరు అంత కాన్సన్ట్రేషన్ అయితే చేయలేదు, బట్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్, ఒక న్యూ ఎనర్జీ, ఒక న్యూ లవ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మీరు వన్స్ ఇది హీల్ అయిపోయిన తర్వాత మీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు, because me career wise already పెద్ద సక్సెస్ ఉంది, రికగ్నైజేషన్ ఉంది. అండ్ the sun card అంటే కూడా మళ్ళీ again material success, name and fame, abundance, happiness అన్నీ. సో ఆ సక్సెస్ మీకు వచ్చిన రిలేషన్షిప్ వైజ్ మీరు బయటకు వచ్చి హీల్ అవ్వగలిగితేనే ఆ సక్సెస్ని కూడా ఎంజాయ్ చేయగలరు. సో మీరు ఏం చేయాలంటే హీల్ అవ్వడం ట్రై చేయండి, రియాలిటీని యాక్సెప్ట్ చేయండి అండ్ ప్రెజెంట్ మీద ఫోకస్ చేయండి. ఇవి చేస్తే సరిపోతుంది. ఎస్, కొంచెం కష్టమైన మీరు డైలీ చేయడం వల్ల ఖచ్చితంగా ప్రెజెంట్లో ఫోకస్ చేయగలుగుతారు. అండ్ the sun card అంటే మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. ఇది very very good news, especial relationship wise. ఎవరైతే టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారో దాని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్ చూసారా, సేమ్ మెసేజ్. మీలో మీకు తెలియని చాలా స్ట్రెంగ్త్ ఉంది, ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు ఓవర్కమ్ చేయగలరు. సో యూనివర్స్ అదే చెప్తుంది మీకు. So you can overcome any situation. So believe in yourself, మిమ్మల్ని మీరు నమ్మండి. ఓకే, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా అసలు వేసుకోవద్దు. అండ్ మీ ఏంజల్స్ కూడా మీ వెనకే ఉన్నారు. So angel of strength. And under the deck the world అంటే మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి ఎలోన్గా. అప్పుడు మీ లైఫ్ ఏంటి, మీరు ఏం చెయ్యాలి నెక్స్ట్, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఇవన్నీ మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది.
Attachment. So ఎవరైతే ఇంకా అటాచ్మెంట్లో ఉన్నారో మీ పర్సన్తో అవ్వచ్చు, దేని గురించి అయినా ఎమోషనల్గా అవ్వచ్చు, లేదా మీ పర్సన్కి అవ్వచ్చు, వస్తువులకు అవ్వచ్చు, దేనికైనా ఎమోషనల్గా అటాచ్ అయ్యి ఉంటే ఇక్కడ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే అటాచ్మెంట్ అనేది ఎప్పటికీ మంచిది కాదు. సో మీరు ఆ అటాచ్మెంట్ నుంచి అయితే బయటికి రండి. అండ్ జర్నీ, ఎస్ మీరు ఎవరైనా జర్నీ చేయాలి, ట్రావెలింగ్ చేయాలి అనుకుంటే చేయండి. ఇది అగైన్ డబుల్ కన్ఫర్మేషన్. Are ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో it's part of your life journey అనమాట. And broken heart. So ఎవరైతే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు హీల్ అవ్వాలి. మీకు హీలింగ్ చాలా చాలా important. You are good enough, full moon in Virgo. So ఎవరైతే మీ గురించి మీరు తక్కువగా ఆలోచించుకుంటారు, ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎప్పుడు మీ గురించి మీరు ఎప్పుడు తక్కువగా ఆలోచించుకోవద్దు. Because you are good enough. మీరు ప్రతిదానికి వర్తబుల్. ట్రూ రిలేషన్షిప్స్కి, కెరియర్కి, వెల్త్కి, అన్నిటికీ, హెల్త్కి, అన్నిటికీ మీరు వర్తబుల్. సో ఫస్ట్ మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించుకోండి. అప్పుడు మీరు అలాంటి పాజిటివ్ ఎనర్జీని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారో ఎదుటి వ్యక్తులు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. And balance spirituality and practicality. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. And your dreams need a practical ఫ్లా plan, full moon in Taurus. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయ్యి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది, especially Taurus or Gemini, Libra, Aquarius కూడా అయి ఉండొచ్చు. సో ఎవరైతే పెద్ద పెద్ద గోల్స్ రీచ్ అవ్వాలి అని డ్రీమ్ చేస్తూ ఉంటారో ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఫస్ట్ మీకు ఒక ప్రాక్టికల్ ప్లాన్ అయితే ఉండాలి. దాని నుంచి మీరు ఆ ప్లాన్ని సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయగలిగి ఉండాలి. అప్పుడు మీరు మీ గోల్ని అయితే రీచ్ అవుతారు. ఓకే, సో ఇక్కడ ఎవరైతే డ్రీమ్ చేస్తూ ఉంటారో ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ప్లాన్ ప్లాన్ని ప్రాక్టికల్గా అమలు చేసే ప్లాన్ రెడీ చేసుకోండి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయండి. ఖచ్చితంగా కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేయండి, హానెస్ట్గా ఉండండి, మీ గోల్ మీరు రీచ్ అవుతారు. And surrender to the divine, full moon. ఎవరైతే కొన్ని సొల్యూషన్స్ రావు కొన్ని ప్రాబ్లమ్స్కి, సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం దాన్ని యూనివర్స్కి కానీ డివైన్కి కానీ సరెండర్ చేసేయండి, ఫుల్ మూన్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes ఎవరికన్నా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.